అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు YUVA RAITHU PAWAN YouTube channel. ఈ వీడియోలో మనము పత్తిలో ఇప్పుడు ప్రతి ఒక్కరి పత్తిలో మనకు కలుపు అనేది ఉందన్నమాట. ఈ కలుపుని ఏ విధంగా మనము నివారించుకోవచ్చు, ఎలాంటి మందులతో స్ప్రే చేసి ఆ కలుపుని మనము కంట్రోల్లో ఉంచుకోవచ్చు అనమాట. ఆ కలుపు నుంచి ఎలా బయటపడాలి, ఎలాంటి మందుల్ని స్ప్రే చేసుకోవాలి, మార్కెట్లో పలు రకాల మందులు ఉన్నాయన్నమాట. అందులో మనము బెస్ట్ మందులను అయితే మీకు చెప్పడం జరుగుతుంది అనమాట. ఈ వీడియో మాత్రము కొత్తగా చూసే రైతన్నలారా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి మిత్రులారా. దాంతోపాటు లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి. మీరు ఎలాంటి మందులు స్ప్రే చేసి ఉన్నారు, ఎలాంటి మందులు రిజల్ట్ వచ్చినాయి అది కూడా కామెంట్ చేస్తే వీడియో చూసే ప్రతి ఒక్క రైతన్నులు ఆ మందుని కూడా వాళ్ళు ఆరా తీస్తారనమాట ఆ మందుల గురించి. సో దాంతోపాటు మనకు ఈ కలుపు సమస్యలో ముఖ్యంగా వేధించే సమస్య ఒకటి ఈ తుంగ జాతి అనమాట. సో ఈ తుంగని ఎలా కంట్రోల్ చేయాలి అనే దాని గురించి కూడా మనము నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందామండి. ఇప్పుడు ప్రజెంటు ప్రతి ఒక్కరి పత్తి మొక్కలు చూసుకున్నట్లయితే 2 ఆకుల నుంచి 4 ఆకుల వరకు వచ్చేసినాయి కాబట్టి అలాంటి రైతన్నలు ఇప్పుడు పత్తిలో కలుపు అనేది పెరుగుతుందనమాట. కలుపుకి ఎలాంటి మందుల్ని స్ప్రే చేయాలి? చాలామంది అరకలు ద్వారా గతంలో పండించడం కదా, ఇప్పుడు బోదే సాలు అనమాట. బోదే పత్తులు వేసుకున్నారు కాబట్టి ఇప్పుడు మన అంతర్కృషి అనేది లేదు కాబట్టి పైపాటుగా స్ప్రే చేస్తున్నారు. పత్తికి ఏమి కాదనమాట మందులు స్ప్రే చేసినా కానీ. అలాంటి మందుల్నే మనం వీడియోలో చెప్తున్నాం అనమాట. ఇప్పుడు మొదటగా చూసుకున్నట్లయితే గోద్రేజ్ కంపెనీ వారిది హిట్వీడ్ అండి. హిట్వీడ్ దీంట్లో ఉన్న ఫార్ములా ఒకసారి మనం చూసుకున్నట్లయితే పైరిథిబ్యాక్ సోడియం 10% ఈసీ అనమాట. దీంట్లో కాంబినేషన్గా మనము డవ్ కోర్టేవా వాళ్ళది గ్యాలంట్ అనే మందుని తీసుకోండి మిత్రులారా. ఈ రెండు మందులు కలిపి స్ప్రే చేయండి, 100% రిజల్ట్ చాలా చక్కగా వస్తుంది. కలుపు ముదిరినాక కాదు, ముదరక ముందే లేత స్టేజ్లోనే స్ప్రే చేసినట్లయితే మన పత్తి చేలో ఉన్నటువంటి కలుపు మొత్తము నాశనం అవుతుంది అనమాట. పత్తికి ఏమి కాదు మిత్రులారా, మీరు చేసుకోవచ్చు, పైపాటుగా స్ప్రే చేసుకోవచ్చు. ఈ రెండు కలిపి స్ప్రే చేయండి, మంచి కంపెనీ మందులు అనమాట. ఇది కాకపోతే ఇంకొక మందు కూడా ఉందన్నమాట. ఇదే హిట్వీడ్లో హిట్వీడ్ అయినా తీసుకోండి, లేకపోతే మనకు అదమా కంపెనీలో విడిగో అని దొరుకుతుంది అనమాట. దాంట్లో ఉన్న ఫార్ములా కూడా ఇదే ఫార్ములా అనమాట. పైరిథోబ్యాక్ సోడియం 10% ఈసీ ఇదే ఫార్ములా ఉంటుంది. దీంట్లో మీరు ఇదే గ్యాలంట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదా మీరు ఈ హిట్వీడు ఈ విడిగోలో క్విజిలోపాప్ ఇథైల్ 10% ఈసీ అంటే మనకు ధనుకాలో సకురా అని ఉంటుంది, ఈ మందు కానీ టర్గా సూపరు అనమాట. ఇలా కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు అండి. ఈ రెండు మందులు కలిపి స్ప్రే చేసినా కానీ మీకు మన పత్తిలో ఉన్నటువంటి కలుపు మొత్తము నాశనం చేసుకోవచ్చు అనమాట. తద్వారా పంట పైరు పెరిగే మంచి పెరుగుదల అనేది ఉంటుంది అనమాట. కలుపు ఎప్పుడైతే అక్కడ కిల్ అవుతుందో మొక్క పెరుగుదల అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది అనమాట. సో దాంతోపాటు మనము ఈ మందులే స్ప్రే చేయాలా, ఇంకా మార్కెట్లో ఎలాంటి మందులు ఉన్నాయని చూసుకున్నట్లయితే మీకు బయోస్టాడ్ కంపెనీలో నాన్సకు అని ఉంటుందండి. నాన్సకు అది హిట్వీడే అనుకోవాలి. హిట్వీడు, విడిగో, నాన్సకు. ఇంకొకటి ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళు చూసుకున్నట్లయితే స్ట్రోక్ అనే మందు ఉంటుంది అనమాట. ఈ స్ట్రోక్ చూసుకున్నా కానీ ఇదే ఫార్ములా, మనం లోపల ఉన్న మాలిక్యూల్ వచ్చేసి ఈ పైరిథిబ్యాక్ సోడియం 10% EC ఇదే ఫార్ములాతో ఉందన్నమాట. ఇంకా మీరు జేయూ కంపెనీలో కూడా ఉందండి. సో ఒక హిట్వీడే మంచి మందని కాదు, ఇవన్నీ నేను చెప్తున్న ఈ కంపెనీ మందులన్నీ మంచివే అనమాట. సో మనం ఫస్ట్ స్టార్టింగ్ ఇయర్లో వాడింది హిట్వీడ్లో గ్యాలంట్ కలిపి నేను వాడాను, మంచి రిజల్ట్ అనమాట. సో ఈ విధంగా వాడుకోండి, లేదా మీ మార్కెట్లో ఈ మందులు దొరుకుతున్నట్లయితే ఈ మందులు కూడా వాడుకోవచ్చు. ఈ నాన్సకు కానీ ఈ స్ట్రోక్లో ఈ వీటిలో ఈ ధనుక వాళ్ళది సకురా కానీ లేకపోతే ఎజిల్ కానీ కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి మిత్రులారా. కావున మీరు ఎలాంటి మందుల్ని స్ప్రే చేసి ఉన్నారు, ఎలాంటి మందులు స్ప్రే చేసినప్పుడు మీరు చక్కటి ఫలితాన్ని చూశారో కామెంట్ చేయండి మిత్రులారా. కామెంట్ చేసినట్లయితే ప్రతి ఒక్క ఫార్మర్ చూసే అవకాశం ఉంటుంది. దాంతోపాటు నేను కూడా ఆ మందుల గురించి తెలుసుకుంటాను. మీరు వేరే టెక్నికల్స్తో ఉన్న మందులు ఏదైనా చెప్తే వాటిని కూడా మనము తెలుసుకొని మీకు వీడియో ద్వారా తోటి రైతులకి అందించడం జరుగుతుంది అనమాట. ఇది మిత్రులారా, ఇప్పుడు మనము ప్రస్తుతానికి ఈ స్ప్రేయింగ్ అయితే మనకు పత్తిలో ఉన్నటువంటి కలుపుని కంట్రోల్ చేసుకోవడానికి సరిపోతాయి. దాంతోపాటు దేంట్లో ఏదో ఒకటే ఒక్కసారే చేయాలి, రెండోసారి మూడోసారి మళ్ళీ అవసరమే లేదు. సో ఆలోపు మన కాటన్ అనేది పెరుగుదల అనేది ఉంటుంది కాబట్టి పత్తి చాలా స్పీడ్గా వస్తుందండి, మీకు తెలిసిన విషయమే. సో కావున వన్ టైంతో సరిపోతుంది. నెక్స్ట్ డోస్లో మనము మా దగ్గర లేటు మందులు అనేవి స్ప్రే చేయడాలు జరుగుతుంటాయి, దాని గురించి నెక్స్ట్ మీకు వీడియోలో వస్తాయి అనమాట. దాంతోపాటు పత్తిలో మొదటి స్ప్రే ఏం చేయాలి అనేది ఇక్కడే చెప్తాను మిత్రులారా. మీరు పత్తిలో బయో మందుకు వెళ్ళాల్సినంత అవసరం లేదండి. పత్తిలో ఎప్పుడైనా సరే మీరు మోనోక్రోటోఫాస్ తీసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే అది బ్యాన్ అయింది. సో మీకు మా షాపుల్లో ఉంటాయి కాబట్టి తీసుకోండి. మోనోక్రోటోఫాస్లో మీరు ఎస్ఫేట్ని యాడ్ చేసుకోండి. ఎస్ఫేటు మోనోక్రోటోఫాస్ కాంబినేషను మంచి కాంబినేషన్ అనమాట. సో దాంతోపాటు మీరు కొంచెము ఏరిస్ వాళ్ళది కానీ విజయశ్రీ కంపెనీ వాళ్ళది మనకు మెగ్నీషియం సల్ఫేట్ దొరుకుతాయి అనమాట. మొక్క ఎదుగుదల సమయంలో మీకు మెగ్నీషియం సల్ఫేట్ అనేది చాలా అవసరం పడుతుంది అనమాట. మొక్క సైడ్ బ్రాంచెస్ రావడంలోనూ చాలా ఉపయోగపడుతుంది. మొక్క మంచి గ్రీనిష్గా ఏపుగా పెరగడానికి హెల్ప్ అవుతుంది అనమాట. సో అన్ని రకాల కీటకాలని కంట్రోల్ చేసుకుంటా మీరు మొక్కకు ఒక రకమైన బూస్ట్ ఇస్తున్నారు కాబట్టి అక్కడ మెగ్నీషియం యొక్క ప్రాముఖ్యత ఉంటుంది. సో ఆ విధంగా స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది మిత్రులారా. తొందరపడి పెద్ద పెద్ద మందులు ఫస్ట్లోనే వాడమాకండి. సో రైతులు ఎట్లున్నారంటే ఎక్కువ రేటు కలిగిన మందుల్ని స్ప్రే చేసినట్లయితే మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయన్న అపోహలోనే ఉండి అనవసరపు పెట్టుబడిని పెట్టడంలో ముందున్నారనమాట. సో రైతన్నలారా మీరు ఆలోచించాలి. సో ఇప్పుడు చూశారు కదా, పోయిన సంవత్సరం మిర్చి వేశాము, ఎంతలా నష్టపోయాము, ఎలాంటి స్ప్రేలు చేశాము, మీరు చెప్పిన మందులు కాకుండా అధికంగా పెట్టుబడి పెట్టి లాస్ అయ్యారనమాట. సో ముందు చెప్తున్నాను వినండి.
అందుకే ముందుగా జాగ్రత్త పడండి మిత్రులారా. ఈ మందుల్ని స్ప్రే చేసుకోండి ఫస్ట్ డోస్లో. సెకండ్ డోస్లో నేను మంచి ఫార్ములా చెప్తాను. ఈ సంవత్సరం మనకు 15 క్వింటాల దిగుబడి రావాలి అనే అంశంతోనే మంచి కాంబినేషన్ కలిగిన న్యూట్రియంట్లు, మంచి ఫార్ములాలు, తక్కువ రేట్లో కలిగిన మందుల్నే మీకు చెప్తాను. వీడియో ఫాలో అవ్వండి ప్రతి ఒక్క రైతన్నలారా, సపోర్ట్ చేయండి. మంచి మంచి మందులతోనే మంచి ఫార్ములాలతో మీ ముందుంటారనమాట. ఓకే, మరి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీ తోటి ఫార్మర్స్ అందరికీ షేర్ చేయండి, నన్నైతే సపోర్ట్ చేసే ప్రయత్నం చేయండి మిత్రులారా. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.